రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ జూన్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు, వారం సోమవారం, తిథి ఏకాదశి పూర్తి, నక్షత్రం చిత్తా నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల వరకు, వర్జం రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల పదకొండు నిమిషాల నుండి నాలుగు గంటల మూడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. నూతనంగా మొదలుపెట్టే పనుల్లో శ్రమ పెరుగుతుంది. భవిష్యత్తు ప్రణాళికలు కొన్నింటిని అమలు చేస్తారు. ముఖ్య విషయాల్లో బంధుమిత్రుల సలహాలు, సంప్రదింపులు అవసరమవుతాయి. మేషరాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, మహన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. Vrushaba Rasi. మొహమాటంతో ఖర్చులు పెరుగుతాయి. శుభ ఫలితాలు ఉన్నాయి. ఒక ముఖ్యమైన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ముఖ్య విషయమై అధికారులను కలుస్తారు. వృషభ రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, లింగాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. తోటివారి సహకారంతో మేలు జరుగుతుంది. ధనలాభం గోచరిస్తోంది. శత్రువులు తగ్గుతారు. మిథున రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. అభివృద్ధికి తోడ్పడే నిర్ణయాలు తీసుకునేటప్పుడు తెలివైన ఆలోచనలతో వ్యవహరిస్తే శుభం చేకూరుతుంది. ప్రయాణాల్లో అనుకూలత ఉంది. శారీరక శ్రమ పెరుగుతుంది. కర్కటక రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో మెలకువగా వ్యవహరించాలి. అనవసర విషయాల్లో సమయాన్ని వృధా చేసుకోకండి. ప్రారంభించిన కార్యక్రమాల్లో ఉత్సాహంతో పనిచేసి విజయం సాధిస్తారు. సింహరాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, కాలభైరవాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉంటాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆత్మీయులతో ఆనందంగా గడుపుతారు. కీలక నిర్ణయాల్లో సమయస్ఫూర్తితో వ్యవహరించి అందరి ప్రశంసలను అందుకుంటారు. కన్యారాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
మీ మీ రంగాల్లో స్పష్టమైన ఆలోచనలతో ముందుకు సాగి మంచి ఫలితాలను పొందగలుగుతారు. బాగా ఆలోచించి పనులు చేయాలి. మిత్రులతో కలిసి ఆనందంగా కాలం గడుపుతారు. తులారాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ శివస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. మీ సేవలకు నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు లాభాల దిశగా సాగుతాయి. కార్యసిద్ధి గోచరిస్తోంది. ఆర్థిక వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండాలి. వృశ్చిక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ శివ తాండవ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. చేపట్టిన పనుల్లో సత్ఫలితాలు పొందగలుగుతారు. విజయ అవకాశాలు మెరుగవుతాయి. కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఉంటాయి. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు. కొన్ని సందర్భాల్లో లౌక్యంగా వ్యవహరించి సమస్యలను అధిగమిస్తారు. నలుగురికి ఉపయోగపడే పనులను చేసి తోటివారి నుంచి ప్రశంసలను అందుకుంటారు. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. స్థిరమైన ఫలితాలను చేజిక్కించుకుంటారు. మనస్సౌఖ్యం ఉంది. ఆర్థికంగా శుభసూచకం. ఆత్మవిశ్వాసంతో చేసే పనుల వల్ల అంతా మంచి జరుగుతుంది. కుంభరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. Meena Rasi. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు అని గ్రహిస్తారు. వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ప్రయాణాలు లాభిస్తాయి. Meena Rasi వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.